Welcome to Robo News.
Congress పార్టీలో చేరిన మాజీ జడ్పీటీసీ అజ్మెరా రాన్నాయక్. సిర్పూర్ టీ కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ మండలం మాజీ జడ్పీటీసీ అజ్మెరా రాన్నాయక్ మరియు జాగృతి మహిళా మండల అధ్యక్షురాలు అజ్మీరా విజయ తోపాటు పలువురు నాయకులు కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ రావి శ్రీనివాస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తిరుపతి తదితరులు పాల్గొన్నారు. ముగిసిన తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘ అధ్యక్ష ఎన్నికలు. ఈ రోజు కాగజ్ నగర్, ద్వారకా నగర్లోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికల్లో నూట తొంభై ఆరు ఓట్లకు గాను డెబ్బై రెండు మంది ఓటు హక్కును వినియోగించుకున్నట్లు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ఎన్నికల అధికారి Ekkaladevi Nagarani, proceeding officer Dasari Srikanth, polling officer Konga Sampath, Boora Nikhil ఒక ప్రకటనలో తెలిపారు. ఎన్నికల సామాగ్రిని జోనల్ అధికారి గోలి వినోద్ కుమార్ గారికి అప్పజెప్పడం జరిగింది. జోనల్ అధికారి మాట్లాడుతూ ఉదయం ఏడు గంటలకు మొదలైన ఎన్నికలు సాయంత్రం నాలుగు గంటలకు పూర్తి అయినట్లు తెలిపారు. ఎన్నికలు ప్రశాంతంగా ముగిసినట్లు తెలియజేశారు. ఎన్నికల సామాగ్రిని హైదరాబాదులోని కౌంటింగ్ హాలుకు తరలించడం జరుగుతుందని తెలియజేశారు. రేపు ఉదయం వనస్థలిపురంలోని కర్ణాటి ఫంక్షన్ హాల్లో కౌంటింగ్ ఉంటుందని తెలియజేశారు. ఈ రోజు కాగజ్నగర్ పట్టణంలో కురిసిన భారీ వర్షానికి స్థానిక వేంపల్లిలో రోడ్డుపై వరద నీరు రావడంతో ప్రజలకు రాకపోకలకి అంతరాయం ఏర్పడింది. తెలంగాణలో మరో ఐదు రోజులు వర్షాలు. ఈ రోజు ఇరవై ఐదు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. గంటకు ముప్పై నుండి నలభై కి మీ వేగంతో ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం. ఆదిలాబాద్, మంచిర్యాల, సిరిసిల్ల, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం జిల్లాలకు ఎల్లో అలర్ట్. సిద్దిపేట, యాదాద్రి, రంగారెడ్డి, హైదరాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్ జిల్లాల్లో వర్షాలు.
ఈ రోజు వార్తలు ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.